నమస్కారం, SRK news కి స్వాగతం. Tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి బుధవారం కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు. శాంతిపురంలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించిన సందర్భంగా భువనేశ్వరి మాట్లాడారు. స్థానిక సంస్థల్లో మహిళలకి రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీఆర్ కే దక్కుతుందని చెప్పారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళా గ్రూపులను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. వైసీపీ హయాంలో దిశ చట్టాన్ని ప్రవేశపెట్టినా మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఇక్కడికి వచ్చిన కుప్పం నారీ మహిళలకు పేరు పేరున నా నమస్కారాలు. ఒకప్పుడు స్త్రీ అంటే అబలుగా భావించేవారు, ఆడపిల్ల అంటే వాళ్ళు ఇంటి వరకే పరిమితం అనుకునేవారు, అట్లానే ఉంచేవారు కూడా. కానీ ఇప్పుడు స్త్రీలు అంటే మనకి ధైర్యం, సహనం ఇచ్చింది ఎవరు చెప్పండి? మీకు ప్రశ్న వేస్తున్నాను, ఇచ్చింది ఎవరు ఆ గౌరవం, సహనం, ఆ పట్టుదల మనం ముందుకెళ్ళటానికి? ఎస్, నందమూరి తారక రామారావు గారే ఇచ్చారు అది మన స్త్రీలకి ఆ ధైర్యం ముందుకెళ్ళటానికి. మీకు తెలుసు, 1986లో ఎన్టీఆర్ అన్న స్త్రీలకి ఆస్తిలో సగ భాగం ఉందని ఆయన ఒక రెగ్యులేషన్ తీసుకొచ్చారు, చట్టం. అట్లానే మహిళలకి తిరుపతిలో మహిళా పద్మ యూనివర్సిటీ అనేది ప్రత్యేకంగా మహిళలకి ఆయన స్థాపించారు. అట్లానే లోకల్ బాడీస్లో నందమూరి తారక రామారావు గారు మహిళలకి రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. ఆయన వల్లనే మనకి లోకల్ బాడీస్లో ప్రాధాన్యత వచ్చింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆయన ప్రతి కిలోమీటర్కి ప్రాథమిక పాఠశాలలు, తర్వాత ప్రతి 3 కిలోమీటర్లకి అప్పర్ ప్రైమరీ స్కూలు, తర్వాత ప్రతి 5 కిలోమీటర్లకి హై స్కూలు ప్రతి మండలాల్లో ఉండాలని, అదే కాకుండా జూనియర్ కాలేజీలు కూడా తీసుకొచ్చారు.
అట్లానే ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ ఆయన తీసుకొచ్చారు. మీరు చూస్తూనే ఉన్నారు, మీ పిల్లలు కూడా చదువుకుంటున్నారు. అట్లా చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఆయన తీసుకొచ్చారు. అది ఎందుకు? మన బిడ్డలు భవిష్యత్తు కోసం, మీ బిడ్డలు భవిష్యత్తు కోసం. మీరు చూస్తానే ఉన్నారు, IT రంగాల్లో మన బిడ్డలు ఎట్లా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు ఎంత సంతోషంగా ఉన్నారు, తిరిగి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. మహిళలు విద్యారంగంలో స్థానిక సంస్థలో 53% రిజర్వేషన్ చంద్రబాబు నాయుడు గారు చట్టం తీసుకొచ్చారు. డ్వాక్రా మహిళా గ్రూప్ అది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఎందుకు? అది మన మహిళల కోసం. మన కాళ్ళు మీద మనం నిలబడాలి, మళ్ళీ మనం ఒక్కళ్ళ మీద ఆధారపడకూడదని. మనం చిన్నదే అవనీయండి, పెద్ద బిజినెస్సే అవనీయండి, ఆడవాళ్ళు ముందుండాలని ఆయన ఈ డ్వాక్రా మహిళా గ్రూప్ తీసుకొచ్చారు. ఇప్పుడు జరిగే ఈ ప్రభుత్వం అత్యాచారాల గురించి మాట్లాడితే రోజంతా చాలు. అదే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు విభజన జరిగిన తర్వాత కూడా మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అదే కాకుండా మన మహిళలకు ధైర్యం ఉండేది, మీకు ఉండేదా కాదా? ఆయన ఉన్నారు, మనం బయటికి వెళ్తే మనకేం జరగదని. అట్లానే మీకు గుర్తుందో లేదో కొన్ని నేను విషయాలు నేను మర్చిపోలేను. ప్రొద్దుటూరులో ఒక 6 ఏళ్ళ బాలిక మీద 60 ఏళ్ల మొగాడు అత్యాచారం చేశాడు. ఆయన నాకు ఇప్పటికీ గుర్తు, నా ముందులే ఆయన మాట్లాడారు పోలీస్ వ్యవస్థతో. అది ఏమైనా సరే ఆ అబ్బాయిని మీరు అరెస్ట్ చేసి మీరు తీసుకురావాలి రేపు పొద్దుటి కల్లా. అట్లాంటి వ్యక్తి మరుసటి రోజు పొద్దున ఆయన ఉరేసుకుని చచ్చిపోయాడు. ఎందుకు? ఆయనకి భయంతో ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుంది మహిళల మీద, అతను చేసింది తప్పు, చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరని. అది ఆయనకి ఆ భయం, మహిళలకి ఆ ధైర్యం కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని.
అట్లానే ఇప్పుడు ఈ ప్రభుత్వం దిశ పథకం తీసుకొచ్చింది. దిశ పథకం పథకంగానే మిగిలిపోయింది. ఏమన్నా మీ మహిళలకి రక్షణ ఏమైనా ఉందా దిశ చట్టంతో? ఆ చట్టం చట్టం కిందనే మిగిలిపోయింది.
జర్నలిస్టులపై జరుగుతున్న దాడుల్ని వ్యతిరేకిస్తూ Guntur నగరంలో జర్నలిస్టు సంఘాలు, ప్రతిపక్షాలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. మార్కెట్ సెంటర్లోని గాంధీ విగ్రహం నుండి Guntur కలెక్టరేట్ కార్యాలయం వరకు ఈ ప్రదర్శన కొనసాగింది. ఇందులో భాగంగా మాజీ మంత్రులు నక్కా ఆనంద్ బాబు, కన్నా లక్ష్మీనారాయణ, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, Tdp నాయకులు డేగల ప్రభాకర్, నసీర్ అహ్మద్ తో పాటు జర్నలిస్టు సంఘం నాయకులు మీరా మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం మీడియా స్వేచ్ఛని హరిస్తూ దాడులకు పాల్పడుతుందని మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రజాస్వామ్యం పాతాళానికి అణచివేయబడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాపాడండి మీడియా స్వేచ్ఛను, కాపాడండి మీడియా స్వేచ్ఛను, జర్నలిస్టుపై దాడులను అరికట్టాలి, జర్నలిస్టుపై దాడులను శిక్షించాలి. రాష్ట్రంలో జరిగిన ఫోటోగ్రాఫర్పై దాడిని పత్రికలపై ప్రభుత్వ దమనకాండ నశించాలి, పత్రికలపై ప్రభుత్వ దమనకాండ డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై ప్రభుత్వం ఉండి వైఖరి, మీడియాపై ప్రభుత్వం ఉండి వైఖరి, గొంతు నొక్కుతున్న వైసీపీ ప్రభుత్వం, పత్రికా స్వేచ్ఛను హరిస్తున్న వైసీపీ.
అరెస్ట్ చేయాలి రౌడీ మొగలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అరికట్టండి పత్రికపై దాడులు, అరికట్టండి పత్రికలపై దాడులు, కాపాడండి మీడియా స్వేచ్ఛను.
AndhraPradesh రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిట్ట నిలువున కూని అవుతా ఉందని చెప్పి 4 సంవత్సరాల 10 నెలల కాలంగా ప్రజలు ఘోషిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం AndhraPradesh రాష్ట్రంలో పాతాళానికి అణచివేయబడింది అనేది యథార్థం. ఈ విషయాన్ని ఎక్కడికక్కడ వెలికి తీస్తున్నటువంటి వ్యవస్థ మీడియా వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో 4వ పిల్లర్ మీడియా అనేది అందరికీ తెలుసు. నిజాలను నిర్భయంగా వెలిబుచ్చటం అనేది ఇక పాత్రికేయులకు ఉన్నటువంటి స్వేచ్ఛ. పాత్రికేయులు ఉన్నటువంటి స్వేచ్ఛని వాళ్ళు స్వేచ్ఛాయుతంగా వెలిబుచ్చితే వాళ్ళ మీద దాడులు, హత్యాయత్నాలు, రకరకాల వాళ్ళ మీడియా సంస్థల మీద దాడులు రకరకాలుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి, సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, చొక్కాలు మడతాయండి అని. చొక్కాలు మడతాయమంటే ఎవండ కొట్టమని ముఖ్యమంత్రి మొట్టమొదటిగా దాడి చేయడం మొదలు పెట్టమని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు నిర్దేశించాడు. మొట్టమొదటి దాడి ఎవరి మీద చేయమన్నాడంటే వీళ్ళ యొక్క పనికి మాలిన పనులు, వీళ్ళ యొక్క అవినీతి బాగోతాలు, వీళ్ళ యొక్క అవినీతి చిట్టాలు, అక్రమాల చిట్టాలు వెలికి తీస్తున్నటువంటి మీడియా మీద మొట్టమొదటిగా దాడి చేయమని, వ్యతిరేకంగా వారిని భయభ్రాంతులకు గురి చేయమని చెప్పి ఆయన హింటిచ్చినట్టు కనపడతా ఉంది, స్పష్టంగా కనపడతా ఉంది. అదే రోజు ముఖ్యమంత్రి చొక్కాలే పడతాయమని చెప్పి చెప్పిన రోజు సిద్ధం సభలో అనంతపురం జిల్లాలో రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరిని చావబాదినటువంటి పరిస్థితి, చావు బతుకుల దాకా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి, పోరాడే పరిస్థితి తీసుకొచ్చిన ఈ ముఖ్యమంత్రిని ఏమనాలో ఆలోచన చేయాలి.
అంటే పోయే కాలం దాపరిచ్చినప్పుడు ఇటువంటి అనర్థాలకి డిస్పరేట్గా ఉండి పాల్పడుతున్నటువంటి విషయం మనం గమనిస్తూనే ఉన్నాం. నేను 4.5 సంవత్సరాల క్రితం చెప్పాను, ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతూ ఉంది అనేది. రాక్షసుడికి సైకో మనస్తత్వం తోడైతే ఎలా ఉంటుందో that is Jaganmohan Reddy. మరి ఈ రోజున ఎన్నికల దగ్గరకు పడుతున్న సమయంలో పత్రికా స్వేచ్ఛను హరిస్తూ పత్రికల యొక్క గొంతు నొక్కాలి అనేటువంటి తాను చేసేటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రజ్యోతి ఈనాడు మీద జరిగినటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ మరి ఈ రోజున పత్రికా సమాజం మొత్తం కూడా ఏకం కావాలి. ఏకమై ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారదోలిందాక మీరు కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
దుర్మార్గ ఆలోచన విధానం కలిగిన వాళ్ళు రాజ్యం వెళ్తా ఉంటే రాక్షసులు ప్రజల మీద, ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తారంటానికి రాప్తాడులో, కర్నూలులో ప్రతి చోట కూడా చిన్న చితక పాత్రికేయుల మీద దాడి జరుగుతూ ఉన్నాయి. ఈ దాడిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మీద పూర్తిగా నమ్మకం ఉంది. ఏదైతే legislative system, judicial system, executive system ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి పునాదులు ఏ విధంగా ఉంటాయో పాత్రికేయులు, మీడియా రంగం కూడా నాలుగో పిల్లర్గా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ప్రకారం తనకున్నటువంటి ఓడిపోతాననేటువంటి అభద్రభావంతో పాత్రికేయ మిత్రులు నిజాన్ని నిబ్బరంగా తెలియజేస్తూ ఉంటే వాళ్ళ మీద పని కట్టుకొని అర్ధరాత్రి పాలన చేసేటటువంటి ఒక దుర్మార్గ ఆలోచనలతో పాత్రికేయుల మీద దాడి చేయటం, రాప్తాడులో సిద్ధం అనేటటువంటి కార్యక్రమం షర్మిలమ్మ గారు అడుగుతా ఉన్నారు బహిరంగ సభల ద్వారా బహిరంగంగా, దేనికి సిద్ధమయ్యా? జర్నలిస్టుల మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నీ యొక్క తప్పులను ఎత్తి చూపుతుంటే దాడులు చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేదా ప్రజాస్వామ్యాన్ని మంట కలపడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేదా ల్యాండు, శాండు, మైను, వైను అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నావా? వీటన్నిటిని కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలకు తెలియజేస్తూ ఉంటే పాత్రికేయుల మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నావా? అందుకోసమే కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణ గారి మీద, ఈనాడు విలేకరుల మీద, పత్రికా కార్యాలయం మీద పని కట్టుకొని కొంతమంది కిరాయి మూకలు దాడి చేయడానికి ఖండిస్తూ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయులకి క్షమాపణ చెప్పి తన సొంత ఖర్చులతో ఆ యొక్క పాత్రికేయులకు వైద్యం చేయించి భవిష్యత్తులో ఇటువంటి పనులు చేయనని చెప్పి చంపలేసుకొని క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఈ రోజున పత్రికా విలేకరుల మీద దాడి చేయటం అమానుషం. ఈ రోజున ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు, కనీసం పత్రికా స్వేచ్ఛను కూడా హరించే విధంగా ఇవాళ ప్రజాస్వామ్యం ఏర్పడిందంటే ఇంతకన్నా దారుణమైన అంశం ఏం లేదు. నిజాన్ని నిప్పులాగా చూపించే ఈ పత్రికా విలేకరుల మీద కూడా ఈ రోజున మీరు దాడి చేయటం అంటే మీరు చేసే అకృత్యాలు, అన్యాయాల్ని వెలుగు చూపిస్తే దాడి చేస్తారా? ఈ రోజున మీరు భయభ్రాంతులను చేసి ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఈ భయభ్రాంతుల ద్వారా రేపు ఎన్నికల్లో మరీ రావాలని చెప్పేసి ఒక పథకం ప్రకారంగా ఈ రోజున విలేకరుల మీద దాడి చేయడం అనేది చాలా అన్యాయం. ఇప్పటికైనా ఈ సైకో ముఖ్యమంత్రి వాళ్ళకి క్షమాపణ చెప్పి పత్రికా విలేకరులకి, వాళ్ళకైతే ఏదైతే ఇప్పుడు జరిగిందో దాడులకి వాళ్ళకి మరి వాళ్ళకి ఆరోగ్యానికి అతనికి ఎంత ఖర్చు అయితే అంత భరాయించి అతన్ని ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు పునరావృతమైతే సహించేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా ఈరోజు ఒక సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చేష్టలను పూర్తిగా బాహ్య ప్రపంచం యావత్తు కూడా ఖండిస్తూ ఉంది. వెంటనే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. ముఖ్యమంత్రి ఇటువంటి చర్యలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని రాబోయేటువంటి రోజుల్లో సామాన్య ప్రజలు కూడా గమనించి తప్పకుండా మీరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎప్పుడు చూసినా కూడా ప్రతిపక్ష పార్టీలు కానీ, రాజకీయ పక్షాలు కానీ, ప్రజలు కానీ సంబంధించినటువంటి అంశాలను నిత్యం ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యతగా ముందుకెళ్తున్నటువంటి పత్రికా వ్యవస్థను కాపాడాల్చుకున్నటువంటి బాధ్యత సామాన్య ప్రజల మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ సైకో వ్యవహారాలన్నీ కూడా తిప్పికొట్టి పత్రికా స్వేచ్ఛను కాపాడేటువంటి క్రమంలో ఒక అడుగు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నా.
అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణపై దాడిని AndhraPradesh union of working journalist Guntur శాఖ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టులు తమ విధి నిర్వహణలో వార్తా సేకరణ నిమిత్తం సమావేశాలకు, కార్యక్రమాలకు పాల్గొంటుంటే దాడులు చేయడం హేయమైన చర్య. ఇలాంటి దాడులు చేయటం పత్రికా స్వేచ్ఛను హరించడమే అవుతుంది. సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న జర్నలిజాన్ని ఇలాంటి దాడులు అమానుషులతో ఒక భయానకమైన వృత్తిగా ఈ జర్నలిజం వృత్తి మారింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల సంక్షేమం కోసం ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుతున్నాం. అలాగే రాజకీయ పార్టీలు, పత్రికా వ్యవస్థలు మీ మధ్య ఏమన్నా విభేదాలు ఉంటే న్యాయస్థానాలను ఆశ్రయించండి, కానీ ఆ సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టుల పైన మాత్రం దయచేసి దాడులు మాత్రం చేయొద్దు. ఇలాంటి దాడుల సంస్కృతుల వలన జర్నలిజంలో జర్నలిస్టుల వృత్తిలో కొనసాగాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తిరిగి ఈ దాడులు చేసేవారు అందరినీ కూడా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని AndhraPradesh union of working journalist నుండి డిమాండ్ చేస్తున్నాం.
Guntur నగరంలో డయేరియా కారణంగా మరణించిన వారి కుటుంబాలను Tdp శ్రేణులు బుధవారం పరామర్శించాయి. Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు కన్నా లక్ష్మీనారాయణ, ఆనంద్ బాబు, Tdp నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తో పాటు మద్దిరాల మ్యానీ పాల్గొన్నారు. ఈ క్రమంలో IPD colony, Railpet, Srinagar, Tirumalachari colony ప్రాంతాల్లో వారు పర్యటించి బాధిత కుటుంబాలకి భరోసా కల్పించి ఆర్థిక సహాయాన్ని అందజేసిన అనంతరం వారు మాట్లాడారు.
తీసుకెళ్ళాము. ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే సంజోసెఫ్లో జాయిన్ చేయించాలన్నారు. సంజోసెఫ్లో ఒక రోజు.
ట్రీట్మెంట్ ఇచ్చారు వాళ్ళు, మీరు చెప్పరా?
వాళ్ళకి మేము ఏం చెప్పలేదు, ఇదే మాత్రం చెప్పాము, అదే చూసారు.
కన్నా లక్ష్మీనారాయణ గారిని చంద్ర చెప్పడానికి పెద్ద ఆయన వచ్చారు, ఆయన చెప్పండి మీ విషయం. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, ఎమ్మెల్యే కూతురు, ఎమ్మెల్యే గారు, ఇది మరణం సహజ. ఎవరు రాలేదా?
9 సంవత్సరాల నుంచి అదే ప్రాబ్లం సార్. కానీ ఎన్నిసార్లు హాస్పిటల్ తీసుకెళ్ళినా కానీ వాళ్ళు.
మీరు ఒక లెటర్ ద్వారా ఎంఆర్ఓ గారిని కలవండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ. కలుషితమైనటువంటి నీరు తాగి విరోచనాలు, వాంతులతో డయేరియా బారిన పడి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక 5గురు Guntur నగరంలో మరణించినప్పటికి కూడా స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ గారు, మేయర్ గారు, అలాగే శాసనసభ్యుడు ఇవన్నీ బోగస్ మరణాలని తెలుగుదేశం పార్టీ శవరాజకీయాలు చేస్తూ ఉందని చెప్పి ప్రజలు మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, శాసనసభ్యుడు ముస్తఫా గారు, నిజంగా మీ ఇంట్లో వ్యక్తి ఎవరికైనా ఇటువంటి ప్రమాదం జరిగితే ఇటువంటి చౌకబారి కార్యక్రమాలు చేస్తావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సామాన్యుడికి మంచినీరు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు కార్పొరేషన్ ముందుకు సాగుతూ ఉంది. Guntur నగర కార్పొరేషన్ ఒక కరప్షన్ ఆఫీస్గా మారినటువంటి పరిస్థితులు. ఏ పని చేయాలన్నా ఎంత ఇస్తావు, ఎంత ఇస్తావు అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఏ ఒక్క కార్యక్రమానికి కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకు రానటువంటి పరిస్థితులు. ఒక చిన్న టెండర్ వేస్తే కమిషన్లను దండుకోవడానికి కమిషనర్, మేయర్ గారి కమిషను, ఎమ్మెల్యే గారి కమిషను, కార్పొరేటర్ గారి కమిషన్ అన్నట్టు ఈరోజు నగరపాలక సంస్థ అధికారులు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు. కంటామినేషన్ వాటర్ తాగి 5గురు చనిపోయారు. చనిపోయినటువంటి మరణాలని ధృవీకరించేటువంటి పరిస్థితి లేదు. ఒక పద్మ అనే వ్యక్తి, ఒక మహిళ చనిపోతే పోస్ట్ మార్టం చేయకుండా ఆ బాడీని అప్పగించేటువంటి కార్యక్రమం చేస్తే తెలుగుదేశం పార్టీ అడ్డుకోవడంతో ఆ మహిళని చనిపోయినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చినటువంటి ఆధారాల ప్రకారం ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు చనిపోయారు, వాళ్ళని వెంటనే పంచనామా చేసి వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియా ఇమ్మని చెప్పి 2-3 సార్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి కూడా అండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తాం. ప్రభుత్వ మెడలు వంచుతాం. ఎవరైతే అధికారులు బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటికే 8 మందిని సస్పెండ్ చేశారు. నిజమైనటువంటి బాధ్యులు ఎవరైతే ఈఈ గారు కానీ, ఎస్సీ గారు కానీ, కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే చనిపోయినటువంటి కుటుంబాలు ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ఆదుకోవడం, తద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా అధికారులను అప్రమత్తం చేయడం, అధికార పార్టీ నాయకుల ఉదాసీతనాన్ని ప్రజల ముందు బయట పెట్టాలనే ఆలోచనతోనే ఈరోజు నిజ నిర్ధారణ కమిటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలను తెలుసుకొని వారికి తగు రీతిలో న్యాయం చేయాలనేటువంటి పోరాటాన్ని ముందుకు సాగించాలనే ఆలోచనతో ఈరోజు పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారిని, అలాగే మాజీ మంత్రివర్యులు నక్క ఆనంద్ బాబు గారు, అలాగే పత్తిపాటి పుల్లారావు గారిని నియమించడం జరిగింది.
అత్యాధునిక పరిజ్ఞానం, అనుభవం కలిగిన వైద్యులతో Guntur వారి తోటలో సిద్ధార్థ్ గ్యాస్ట్రో కేర్ అందుబాటులోకి వచ్చింది.
MP Alla Ayodhyaramireddy, AIG hospitals chairman doctor Nageswara Reddy అతిథులుగా హాజరై హాస్పిటల్స్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Guntur నగరంలో అత్యాధునిక ప్రమాణాలతో హాస్పిటల్ ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమని, అనుభవం కలిగిన వైద్యుల వద్ద డాక్టర్ సిద్ధార్థ్ శిక్షణ పొంది నగరంలో సేవలు అందించడానికి రావడం సంతోషంగా ఉందని చెప్పారు. Guntur నగరం మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఆళ్ల శివారెడ్డి, వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వస్తి భూషా అసురో దదాతున స్వస్తి ద్యావా పృథివీ సుచేతనా తయే వాయుమప్రమామహే సోమ స్వస్తి భువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ధారయతాం ధ్రువం ధ్రువం ఉద్దీప్య స్వజాతవేదో భగ్నం నిరృతిం మమ పశోగుష్యమహ్యమావహ జీవనం చ దిశో దశ సాధ్యం త్రిభక్తి సంయుక్తం భక్తినా యోజితం ప్రియం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భవాత్ పునః తదావేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈరోజు మన సిద్ధార్థ గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్ మన తెలుగు వారందరికీ, మన భారతదేశానికి ఎంతో గర్వకారణమైనటువంటి డాక్టర్ నాగేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా మన సిద్ధార్థ్ ఓపెన్ చేయించుకోవటం, అదే ఇది మన Guntur కృష్ణా జిల్లాలకు మొత్తానికి కూడా డాక్టర్ గారు అన్నట్టు ఇది ఒక మంచి సెంటర్గా దీన్ని డెవలప్ చేయటము, ఆ డెవలప్మెంట్లో కూడా నాగేశ్వరరెడ్డి గారి శిష్యరికంలో వచ్చినటువంటి సిద్ధార్థ్ ఖచ్చితంగా చాలా చక్కగా దీన్ని మన ప్రాంతానికి ఒక మంచి అసెట్గా చేసి పెడతారని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎప్పుడు కూడాను డాక్టర్ గారు ఫస్ట్ మనం చూసుకుంటే నాగేశ్వరరెడ్డి గారి దగ్గర శిష్యరికం చేశారు అని అంటే నాకు డాక్టర్ గారితో ఆల్మోస్ట్ 1984 నుంచి నాకు పరిచయం, 40 సంవత్సరాలు.
మనుషుల్లో దేవుడు అని అంటే నేను ఫస్ట్ చెప్పేది డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలా? నిజంగా ఈయన మన తెలుగుడైనందుకు, మన భారతదేశంలో ఆయన పుట్టినందుకు, ఎందుకంటే నేను ఎన్నో దేశాలు తిరిగాను. యాక్చువల్గా మేము కూడా చాలాసార్లు వెళ్తుంటే ఫ్లైట్లో, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో మేము కలిసేవాళ్ళం. ఏంట్రా నాయనంటే నేను కూడా బాగా ఎన్విరాన్మెంటల్ వర్క్స్ మీద నేను చాలా దేశాలు తిరిగేవాడిని. బట్ ఎక్కడ చూసినా డాక్టర్ గారు నాకు ఎన్కౌంటర్ అవుతూ ఉండేవారు. ఏంటంటే ఈయన్ని ఎన్నో దేశాలు ఆయన్ని పిలిపించుకొని ఆయన నాలెడ్జ్ని షేర్ చేయటం, ఆయన ఎక్స్పీరియన్సెస్ని వాళ్ళకి అక్కడ చేయించుకోవటం, అలాగే మోస్ట్ డెవలప్డ్ నేషన్స్ జపాన్ కానీ యుఎస్ కానీ అన్నీ అట్లాంటి కంట్రీస్లో కూడాను నాగేశ్వర రెడ్డి గారు అంటే ఎంతో ఫేమస్ అనమాట.
ఈరోజు సిద్ధార్థ్ గ్యాస్ట్రో కేర్ సెంటర్ అనేది Guntur లో స్టార్ట్ అయిన దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. సిద్ధార్థ్ గారు మా దగ్గర, సిద్ధార్థ్ రెడ్డి గారు ఒక 4 సంవత్సరాల క్రితం మా దగ్గర వర్క్ చేయడానికి వచ్చారు. ఈ 4 సంవత్సరాల్లో ఆయన డెడికేషన్ కానీ, ఆయన పేషెంట్ కేర్ కానీ, ఆయన ప్రొసీజర్స్ చేసే విధానం చూస్తే చాలా బాగా ట్రైన్ అయిపోయారు. సో ఆయన 4 సంవత్సరాల తర్వాత నా దగ్గరకు వచ్చి నేను Guntur కి వెళ్ళి అక్కడ హాస్పిటల్ మొదలు పెట్టాలనుకుంటున్నానంటే నాకు కొంత విధంగా బాధ అనిపించింది, కొంత విధంగా సంతోషం అనిపించింది. బాధ ఎందుకంటే నేను ఆయన్ని మా హాస్పిటల్ పర్మనెంట్గా ఉంచుకోవాలనుకున్నాము. హాస్పిటల్లో పర్మనెంట్ స్టాఫ్గా పనిచేస్తే అప్పుడు రిక్వెస్ట్ చేశాను, పర్మనెంట్ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఇంత మంచి డాక్టరు, ఆయనకి ఇంకో డాక్టరే కాకుండా డాక్టర్కి 2 ఉంటాయి. ఒకటేమో స్కిల్స్, ఆ స్కిల్స్ లెవెల్స్ ఆయన హైయెస్ట్ లెవెల్లో అచీవ్ చేశారు. రెండోది అంటే పేషెంట్ గురించి కన్సర్న్, ఎంపతి, అది కూడా ఆయనకి చాలా ఎక్కువగా ఉంది. అంటే ఒక పేషెంట్కి రిచ్ పేషెంట్ అయినా పూర్ పేషెంట్ అయినా బాగా చేయాలనేది చాలా ఇది ఉంది. అంటే ఆ కన్సర్న్ అనేది ఉంది మాట. ఇది చాలా తక్కువ డాక్టర్లో నేను నోటీస్ చేస్తున్నాను యంగ్స్టర్స్లో. ఈ రెండు చూసి నేను సిద్ధార్థ్ గారిని చాలా వరకు మా దగ్గర ఉంటే బాగుంటుందేమో అని రిక్వెస్ట్ చేశాను కూడా. చేస్తే లేదు, నేను Guntur కి వెళ్ళి Guntur లో సర్వీస్ అంటే అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కొంతవరకు Guntur లో కూడా నాకు చాలా అటాచ్మెంట్ ఉంది. మా ఫాదర్ ఇక్కడ చాలా రోజులు పనిచేశారు. నేను చిన్నప్పుడు సెయింట్ జోసెఫ్ స్కూల్లో కూడా కొంచెం చదువుకున్నాను Guntur లో. సో Guntur అటాచ్మెంట్ తోటి నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడికి వచ్చి ఇంత గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేస్తున్నప్పుడు నాకు ఇంత ఇది 2 టైర్ అనుకోవచ్చు అనుకోండి, Guntur టౌన్లో ఇంత పెద్ద హాస్పిటల్ స్టార్ట్ చేయవచ్చా అనే ఒక డౌట్ కూడా వచ్చింది. కానీ ఇప్పుడు ఈరోజు ఇక్కడికి వచ్చి ఓపెనింగ్ చూసిన తర్వాత అసలు హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్లో ఉన్న ఎక్విప్మెంట్ అంతా ఉంది ఇక్కడ. అంటే ఆయన ఎక్కడ కాంప్రమైజ్ కాలే ఎక్విప్మెంట్.
రెడ్డి గారు వచ్చి ఆశీర్వదించి ఈ ఫెస్టివల్ని ఇంత సక్సెస్ చేసినందుకు నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. సో నేను డిఎం వచ్చేసి చెన్నై ఎస్ఆర్ఎంసీలో చేశానండి. చేసిన తర్వాత సార్ ఎప్పుడు నాగేశ్వర రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు వెంటనే దాన్ని అందుకుంటే సక్సెస్ అన్నది వస్తుంది అని. సో అనుకోకుండా ఒకరోజు సార్ని కలిసి సార్ని అడగగానే సార్ ఒప్పుకొని నన్ను తీసుకొని కన్సల్టెంట్గా సార్ ఏజీలో తీసుకున్నారు. సో ఏజీలో నేను 4 సంవత్సరాలు పనిచేశానండి. సారు not only గ్యాస్ట్రోనే కాకుండా అసలు బేసిక్ ప్రిన్సిపల్స్ ఎలా ఉండాలి డాక్టర్గా, ఇవన్నీ కూడా సార్ దగ్గరగా ఉండి చూసి చాలా విషయాలు నేర్చుకున్నాను. సో ఈరోజు Guntur ప్రజలకి నేను ఇక్కడికి వచ్చి ఎప్పటికైనా నేను పుట్టిన ఊర్లో సేవ్ చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండి ఫైనల్గా 4 ఇయర్స్ ట్రైన్ అయ్యి ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వస్తూనే మా ఫాదర్ సపోర్ట్ బాగా చేయటం వల్ల నేను అడ్వాన్స్డ్ ఎండోస్కోపీ ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు Guntur ప్రజలకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నాకు వ్యక్తిగతంగా మా సోదరుడు చాలా దగ్గర. ఎందుకంటే మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒక 3-4 మంత్స్ బ్యాక్ మా మదరు ఏఐజీలో హాస్పిటల్లో చేరారు. అసలు ఇక్కడ Guntur లో హెల్ప్లెస్ అని చెప్పినా కూడా ఏఐజీ హాస్పిటల్ నాగేశ్వర రెడ్డి ఇందాక ఐజారెడ్డి గారు చెప్పినట్టుగా దేవుడు జన్మనిస్తాడు. ఆ జన్మ 100 సంవత్సరాలు పరిపూర్ణ కావటానికి నాగేశ్వర రెడ్డి గారి యొక్క సహాయం ఎంతో అవసరం అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. Guntur లో మా మదర్కి గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాబ్లం వస్తే ఇక్కడ ఇబ్బందిగా చాలా ఇబ్బంది అని చెప్తే మరి ఏఐజీకి రిఫర్ చేశారు పెద్దలు. ఏఐజీకి తీసుకెళ్తే మరి ఆయన యొక్క సహకారంతో, ఆయన చేసిన వైద్యంతో నిరంతరం మా సిద్ధార్థ మరి 1 అవర్కి 1 అవర్ కూడా వచ్చి ఈరోజు మా అమ్మ ఆరోగ్యంగా ఉంది అంటే వారిద్దరి యొక్క కృషి అని చెప్పేసి జీవితకాలం వాళ్ళిద్దరికి కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. మరి ఈరోజు మరి సిద్ధార్థ లాంటి వ్యక్తి ఈరోజు Guntur లో అది నాగేశ్వర రెడ్డి గారి దగ్గర శిష్యరికం చేసి ఆయన దగ్గర ప్రాక్టీస్ చేసి ఈరోజు Guntur లో ఒక మంచి హాస్పిటల్, తను ఉన్నటువంటి ప్రాంతం, తన పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, తన కుటుంబ సభ్యులు ఉన్న ప్రాంతంలో ఒక మంచి హాస్పిటల్ పెట్టాలని చెప్పేసి మరి ఈరోజు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం.
Guntur తూర్పు నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని నియోజకవర్గ Ycp సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. 14వ డివిజన్ కబడిగూడెంలో జరుగుతున్న పీకలవాగు నిర్మాణ పనులను బుధవారం నూరి ఫాతిమా పరిశీలించారు. కార్పొరేటర్ వేముల జ్యోతి, పార్టీ నాయకులు సుధాకర్ రెడ్డి, వేణు, రబ్బానీ, నసీర్ తదితరులు నూరి ఫాతిమా పర్యటనలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.